హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చాలా రోజులు అయింది కదండి లాంగ్ వీడియో చేసి. నేను ఇక్కడికి జింగిల్ పార్క్ అని ఉందండి, ఇక్కడికి వచ్చాను మా పాపను తోడుకొని. ఫస్ట్ సంవత్సరం కిందట వచ్చానండి, వీడియో తీశాను. ఇంకేమన్నా జంతువులు ఏమన్నా యాడ్ చేసి కొత్తగా ఏమన్నా ఉన్నాయేమో చూద్దామండి. నిషిని తోడుకొచ్చాను, ఎందుకంటే చూస్తుందని చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్, రండి జింగిల్ పార్క్. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. చూడ ఎలా పెట్టారు. ఈ పొద్దు ఫుల్ ఎంజాయ్. నిషమ్మ మాట్లాడు నిషి,
ఇదేందో చెప్పండి.
ఇదేందో చెప్పండి.
నాకు తెలియదు.
ఆడగాడు ఇక్కడ డబ్బులు
ఇది ఎవరిదో నాది కాదండి, మా మమ్మీది.
చూపి.
ఫోర్. చూసారా, ఈ రాజుకి రాజు.
కోడికల తాత, కోడికల తాత, కోడికల తాత.
సెక్యూరిటీ గార్డా?
ఆడొక సెక్యూరిటీ, ఏడొక సెక్యూరిటీ. ఇటీమా కాటి నిషి కాటి.
సెంటు కొట్టు కొట్టు కొట్టు, నాకు సెంటు కొట్టు. చూసారా, నేను సెంటు కొట్టుకుంటున్నా.
ఏ వాటర్ ఫాల్
అదండి
అటు బాగుండదా? పోయి వీడియో తీసుకో. అటు బాగుండదా?
డ్రాగన్.
చూడు ఇది
ఇది ఇంకో రాజు.
ఆడగడు చూడు, ఆడ
నిషి ఇట్లా
రండి.
ఆయనకి ఇవ్వి.
అవి వాటర్ బాగా.
చూసారా ఫ్రెండ్స్, రాజుగారు అది చూడండి.
ఎవరన్నా
ఇట్రా చూసారా?
ఆగు నిషిలరా,
మా లోపల పోవాలంటే ఎట్టా? చూసారా, ఈ ఆవు గన్ను, రాజు గన్ను. రండి, ఇంకా చాలా బోల్డ్ అని ఉన్నాయి, రండి. చూసారా? నోరు తెరవే, నోరు తెరవు, నోరు తెరవట్లా.
అది మళ్ళీ పట్టుకుని నిషి. అది అరవట్లేదా? అయ్యో
రండి.
దా నిషి దా.
చూసారా, షాప్ కొడదాం అనుకుంటున్నా, తొక్కలేకపోతుంది.
కొడుతుంది అది.
రండి. ఇది చూసారా, ఎద్దు ఎద్దు ఎద్దు.
వెళ్తావా? హెయిర్ చూపించి, హెయిర్ చూపించి అడిగి వెళ్ళి
చూసారా ఫ్రెండ్స్? హాయ్ రాజు, హాయ్ హాయ్.
కూర్చో దాని మీద, దాని మీద, దాని మీద. అక్కేది?
అదే రండి. చూసారా ఫ్రెండ్స్, యమధర్మ రాజు
అక్క రావట్లేదు.
దో జెడ్ బాగుందా జెడ్? ఇదండి, ఇదేంది స్నేక్? ఏంది ఇది?
ఏం లేవు ఇక్కడ ఇంకా.
Hi, come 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 రండి. ఇంకేం లేవు ఫ్రెండ్స్, కాకపోతే ఉంటాయేమో మనకు తెలియదు. ఇక్కడ చాలా చిలుకలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కటి కాదు ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి. అవును, మీకు కావాలంటే చూపిస్తారు రండి. ఇందాక మీరు బయట చూపిలా మేము, అందుకు మేము తొందరగా పడి వచ్చేసాం.
అటు చెట్టు చూపించు, అటు చెట్టు ప్లాస్టిక్ చూపించు.
చూసారా ఇవన్నీ? అటుగా చెట్టు బాగుందా? మా ఊర్లో ఇలాంటివి చాలా ఉండేవి ఫ్రెండ్స్. ఇదండి మీ ఫుడ్స్ కావాలి రండి. ఏముంటాయమ్మా? నాకు ఇష్టమైన చాక్లెట్. పాస్పోర్ట్ చెప్పాలా?
నిషవా
మమ్మీ సైకిల్ తొక్కుతానా? తొక్కుతాను. ఏ సైకిల్ తొక్కుదాం ఫ్రెండ్స్? ఇదో నా సైకిల్, సైకిల్ తీసుకో మమ్మీ.
అంత పెద్ద చిన్న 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 తీసుకో.
ఏ నాకు వచ్చే తొక్కుతా మమ్మీ, ఇది తొక్కుతా.
ఆ ట్రైన్ ఎక్కుదాంరా. వద్దురా, ట్రైన్ ఎక్కుదాం.
మా
ఈ సైకిల్ దొక్కేదానికి అడిగితే గంటకు ఐదు దినాలంట, చాలా రేట్ ఎక్కువ. అందుకని చెప్పి ట్రైన్ ఎక్కుదామన్నా కూడా యాడ ఆపరంట, తీసుకొని వచ్చి దింపేస్తారు, చూపిస్తాం అంతేనన్నారు. సరేలే చూసేదానికి కదా వచ్చిందని చెప్పి నడుచుకుంటా అన్ని పార్కులు చూద్దామని చెప్పి ఆ నుంచి దిగేసి వచ్చేసాము.
అట్లా ఏమైనా పెట్టాలని చెయ్యి అనుకుంటా.
చూసారా ఫ్రెండ్స్, నిసమ్మ దాని లోపల పోవాలంట, గేట్ లేదంట పోయేదానికి. లోపలికి పోకూడదు, ఇక్కడి నుంచే చూడాలి.
దా, దా, దా.
ఏం పేర్లు పేర్లు తెలుసా?
తెలీదు.
నాకు తెలియదండి. నిషికి నాకు గడి తెలియదండి వీటి పేర్లు. ఇప్పుడు చేస్తుంది.
అడుగుతుంది ఆహారం అది.
పాపం. ఏం పేరు ఇటు పేరు? నాలుగున్నర ఐదు అవుతున్నా కూడా ఎండ అయితే తగ్గటం లేదు. ఎప్పుడు తగ్గుతుందో మరి. చెట్ల కడేస్తున్నారు నీళ్ళు. గిన్ని కోళ్ళు ఫ్రెండ్స్, ఈ గిన్ని కోళ్ళు అంటారు. మీరేమన్నా అంటే మెసేజ్ కామెంట్ చేయండి ఆ పేరు.
అక్క
చూసారా ఫ్రెండ్స్, పిచ్చి గుళ్ళు పిచ్చి గుళ్ళు చూడు ఎంత చక్కగా పెట్టున్నాయా, భలే ఉన్నాయి కదా. ఇంకా చాలా బోల్డ్ ఉన్నాయి.
కోళ్ళి అనుకుంటా. నేను రియల్ చింపాంజీ అదిగో నడుతుంది చూడు.
మమ్మీ అడి పోదామా, నాకు ఇష్టం అది.
ఇలా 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 నిషమా ఓయ్ అయ్యి లోపల నీ ఎంత మాత్రం
తీసుకుంటున్నాం మా పాప.
ఆహారం అన్ని తింటున్నాయి.
ఏదో చింపాంజీ ఏదో మూత అటు పెట్టేస్తున్నదా?
అది ఎంత తింటుంది? అది పెద్దది, ఆడ పెద్దది చూసి ఎలా
బాబు చెత్తది మెలగా అమ్మ అక్క.
దా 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 దా
అయ్యే తండ్రి,
దా. ఆ దారం కట్టేసినారు. దా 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 దా. అద్దు బాతులు అద్దు అద్దు మా తెల్లమే ఫిష్ చూడు.
ఆ చూడాలి చూస్తుందా నిశంక బాబాయ్ దా.
లావణ్య వచ్చేటప్పుడు రేక్కాయ పచ్చళ్ళు జోబులు వేసుకొచ్చింది. అది లేదని ఆడ కూర్చున్నదో చూడండి. ఇచ్చేదాకా లేలేదు, తింటా వస్తున్నది చూడండి రోడ్డంతా.
ఆ షిప్ వదలడానికి అందులో బాతులు ఇగో చూడు, డిస్టర్బ్ అయిపోతాయి బాతులు.
వచ్చేసి
చిన్ని సిక్కిది కట్టింది కాదు, అక్కడ నీటిల్లో ఉంటది.
ఏమొద్దా
పది మంది ఎట్టచ్చు.
చూసారా ఫ్రెండ్స్, చూసిందల్లా ఎక్కాలంటే అది ఇంకా బోల్డ్ ఉండ ఎక్కేటి. అది మగోళ్ళు
అది పని చేయట్లేదు చూడు.
పని చేస్తుంది, అదో తిరుగుతా.
బాయ్స్ ఆడేది, అది అది బాయ్స్ ఆడేది, లేడీస్ ఆడేది కాదు.
మళ్ళీ డబ్బులు తెచ్చుకోవాలి చెప్తే గొడవ కూడా తింటున్నాయి పాపం.
అద్దా దాని పెట్టుమా. ఓ నువ్వు తింటరా, నువ్వు తింటరా.
దా దా పచ్చిగడ్డి కావాలి వీటికి.
ఇక్కడ ఓట్లకి మేత పెట్టేస్తారు. వచ్చిన వాళ్ళంతా కొంచెం కొంచెం పెడతారు. ఎలా తింటున్నాయో చూడండి.
దా దా దా
దా దా దా దా దా దా దా దా
నిషి
దా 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 దా.
ఫ్రెండ్
ఏమన్నాక
అదేంటది?
ఏనుగు, ఎలిఫెంట్.
ఎలిఫెంట్ ఫోటోది నిషి.
Parce que ne ka mɔgɔ dɔw kan ka na, o dɔw yɛrɛ mɔgɔ wɛrɛ fana kan ka na, olu bɛ na dix-huit heures waati.
Hi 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 మమ్మ.
ఏదైతే సెర్చ్ చేసుకో.
Grande grande
One two three four five six seven eight nine.
ఏ కలర్ ఎక్కుతావా?
Pink.
ఇటు Ticket.
Give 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 see super peacock.
ఏది ఎక్కుతావా? ఏ కలర్ ఎక్కుతావా?
నువ్వే ఎక్కమంటావా?
ఏదైనా నీ ఇష్టం.
చెప్పు చెప్పు.
అది
ఇదా? Hi hi,
అదే
come baby, come come baby.
ఉండు ఉండు, ఎక్కిస్తాడు ఉండు.
నేనే.
ఆ రామంటున్నాడు వెళ్ళు,
అరే
Calci.
జాగ్రత్త, గట్టి గట్టిగా
ఇసి ఇసి
వద్దా చుట్టూ పా. గుర్రం ఎక్కించేస్తుందక్క.
నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు నిషమ్మని ఎప్పుడు ఎక్కించాలా అని అనుకున్నానండి. నా యాస తీరిపోయింది. నిషమ్మను కూడా ఒంటి ఎక్కిచ్చేసాను కోయేటికి వచ్చిన దానికి.
దా వచ్చేసింది.
అయిపోయిందా?
చి చెయ్యకూడదు.
పెట్టచ్చు.
వెళ్ళి నిషి,
పెడికర్ మెడికర్ ఐదా? సరేలే, ఎంత సరే సరే సోగా ఆడబెట్టేసి నీకు చేస్తున్నా లొకేషన్, సరేనా? అది కాదియా?
అతను నడిపిస్తాడు అనుకుంటా, జాగ్రత్త, స్లోగా.
ఎంత
నిషి నడుపు,
అదైనా కాస్త దొక్కాలి.
రెండు వారాలే. ఏ అలాగే నిషి. అక్క ఆవేశం వచ్చింది నిషికి. అయ్యా అలాగే కూడదు, గుద్దేతో. వెనక వెనక నడు, వెనకంటే వెనక్కి అనాలి. హాయ్ నిషి, చేతులు అవుతున్నాయా? తొక్కు ఫాస్ట్. మా దగ్గరికి వచ్చి ఐదు నిమిషం. One two three four five six.
నిలబడైనా తొక్కుతా.
నేను పడి తొక్కకూడదు. ఆ మూలకి వెళ్ళావా అసలు? తొక్కు, ముందు తొక్కు. అక్క తొక్కు, దాంట్లో నడుపు నిషి.
నడపలేను. దూకేస్తా కిందకి.
వద్దు, పడిపోతావు. నొద్దు, పడిపోతావు.
నిషమ్మ తోలే తోలటానికి ఆ చక్రం గాడు ఊడిపోయింది. ఆ అన్న వచ్చి ఇంకోటి ఎత్తుకొచ్చాడు, దాంట్లో ఎక్కించాడు నిషమ్మని.
చక్కెర
ఓ మమ్మీ నీళ్ళు మా ఏ ఇట్లా కొంగులు లవ్ సింబల్ పెట్టేది.
సరేలేమా,
ఒకటి పైన చూడు ఎక్కడో నెమలే.
చెప్పమ్మా.
అదే నెమల.
హలో చెప్పమ్మా.
అప్పుడు వచ్చినప్పుడు చిలకలన్నీ ఉన్నాయండి, ఇప్పుడు తక్కువ ఉన్నాయి. నిషమ్మ డిసప్పాయింట్ అయింది ఇక్కడికి వచ్చే లోపలికి,
ఫ్లెమింగోలు.
ఏరా నిషి ఫ్రెండ్స్ అవన్నీ.
లేవు తక్కువ ఉన్నాయని.
Back back back.
Nishi
Nishi Nishi ఇటు చూడు, అవే నేను అంట.
ముళ్ళ పందిది.
ముళ్ళబంది బాబాయ్, స్మెల్ వచ్చేస్తుంది.
ముళ్ళులు పంది అంట, ముళ్ళులు పంది. ఏమి పంది? ముళ్ళులు పంది.
ముళ్ళ
నిసమ్మకి ముళ్ళులు పంది అంట. చూడండి ఎట్టుందో, చూడండి ఫ్రెండ్స్, ముళ్ళ పంది.
తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చే లోపలికి చల్లగా ఉంది, గృహం నెట్టున్నది. చూద్దాం బండి లోపల ఎలా ఉన్నదో.
అబ్బాయి ఇంట్లో ఉంటాను నేను, కొంచెం వేసి ఉంటాయి.
రండి రండి ఫ్రెండ్స్.
నిషి ఎక్స్ప్లెయిన్ చేయదు కదా దేవుడా, ఏముండేది ఇందులో?
అదా గుడ్ల గూబ. నా ఇష్టమైనవి ఉన్నాయి. హాయ్. అదో బుడ్డీలు బుడ్డీలు బుడ్డీలు. అదో పై బుడ్డీలు.
అది ఏంది? ఇదో పిల్లలు దయ్యడా.
ఏంటక్కది? పిల్లులు.
ఏడు చేద్దాం.
ఏ చూడొచ్చు, భయం ఆమె కాదు,
ఉడతా ఉడతా.
పోతా కదా అది టిమో.
టీమో అంట.
దా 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 దా. Hello baby, hello baby.
ఉన్నీలే కట్ చేస్తున్నాను.
నిషి ఏది? హాయ్.
చూసారా ఫ్రెండ్స్, కొండ చిలువ, కొండ చిలువ.
పైన పిచ్చుకలు కరిసెద్దు పట్టుకున్నావు కదా.
చిలుక దాడి. ఓయ్ దాదా దా మనం పోదాం దా. అయ్యో ఓయ్. ఏ రామచిలుకలు, రామచిల.
షాటు
భయ్యా నాకు ఆగురం డాడీ, నాకు ఆగురం. పిలకలు వేసినాడు దాన్ని.
నిషి అంటున్నాయి.
నాకు ఏం లేవురా, ఉంటే పెట్టేదాన్ని.
ఆ పక్క ఉండదు బామ్మ గడ్డ రైతు వద్ద.
ఏ చిన్న పిల్ల ఎత్తుకుంటా.
ఏ భలే ఉండదు. తీసుకో తీసుకో తీసుకో. అమ్మాను మ్యాన్.
మే
సరేలే పెట్టేయండి.
వదిలే,
నీకు భయం. వదిలే వదిలే వదిలే.
నాకు మొదలు ముట్టుకోవట్లేదురా నిన్ను.
జాగ్రత్తగా స్లో వదులుగో,
నువ్వు ఎదుర్కొంటున్నావు, నా ఒళ్ళు ఎదుర్కొంటున్నావు, ఎదుర్కొంటున్నావు.
కానీ వదిలే.
పో పో, సెంట వస్తుంది, పో సెంట కొట్టు. ఓయ్
స్లో కుదురు పప్పు పడేకు అమ్మాయి.
అదే దిగిపోతుందిరా.
వాళ్ళ మమ్మీస్
హాయ్ బేబీ,
బేబీలు కదా మదర్లు అయ్యి.
చిన్న బేబీలు ఎత్తుకుంటా, పుట్టి పుట్టి బేబీలు.
ఏ దెబ్బలాడుకుంటున్నాను నిషయ్యి.
అయినా రౌండ్ వేసుకురా.
ఏ పొరపాటు
ఏం లేవు.
ఉంది చూద్దాం.
కొంచెం కూడా భయం లేదండి. మనకు కొత్తగా చూస్తే భయపడతాము, కానీ నిషమ్మ భయపడే రకం కాదు, భయపెట్టే రకము.
హాయ్ హాయ్ చిట్టి బేబీ, ఎలా ఉన్నావు? బాగున్నావు కదా? దెబ్బలు పడతాయి రానన్నా.
దెబ్బలు పడతాయి నాన్న.
కుమ్ముతున్నా.
నీకు ఇష్టమైన దానికి ఆ చిన్నపిల్లకి పెట్టాల్సింది నిషి.
ఏ చిన్న
పెట్టు, పెట్టలే పెట్టలే.
మనం ఏమంటే
చెప్పులు వేసుకో. చూడు, అవి గుచ్చుకుంటా, వేసుకో. పడవ ఇవన్నీ
పడిపోతే జాగ్రత్త, అక్కడికి వెళ్ళి పడుకుని. ఓకే.
రా.
ఎలాగేయాలి? ఎయ్ చాలా వచ్చేదా? దా జారి బల్లం దాకా జారదు కానీ జారి బల్ల అది గేమ్ అదే. నిషి నిషి పడకూడదు జాగ. అయ్యో స్లో వస్తుంది అది. పైన పడుకో, కింద పడుకో, ఏం కాదు. ఆ సరదా కాదు, అంటే అది గెలుస్తుంది. అయ్యో అయ్యో
అంతే.
ఇంకెక్కదే అది.
చూసారా ఫ్రెండ్స్, తిరిగి తిరిగి ఈ జంగల్ పార్క్ లో అలసిపోయాడు కూర్చున్నాము. ఆ పిల్ల మటుకు ఆడుకుంటానే ఉన్నది. లాస్ట్ ఇదనమాట ప్లేస్. ఎప్పుడు నాలుగు వస్తే ఇప్పుడు ఆరు అయిందండి. ఆరు ఆరున్నర టైం అయితే ఎక్కువ అయిపోయింది. ఇంకా తిరిగితే తిరిగి నన్ను ఉండా ఇక్కడ ఆడుకునేటి. నిషికి చూడండి ఎంత హ్యాపీగా ఉన్నదో.
వెళ్ళైతే
డౌన్ డౌన్
అద్దా దిగేసా నిషి, దిగేసా దిగేసి అప్పుడు వెళ్ళు.
జారు జారు జారు.
స్పీడ్ కావాలి మా.
అది చిన్నపిల్లల ఎక్కువ
స్పీడ్ స్పీడ్ అదే సొర అంట. మధ్యాహ్నము నాలుగు గంటలకు వచ్చాము, ఇప్పుడు అయింది. ఇప్పుడు టైం ఎంత, ఏడయింది. ఓకేనా ఫ్రెండ్స్, తిరిగి తిరిగి ఇక్కడ కలిసిపోయి ఇక్కడికి వచ్చేసాం అనమాట. నిషి అయితే ఇంకా అలవలేదు చూడు, ఇంకా హుషారుగానే ఉన్నది, ఇంకా ఎక్కుమంటుంది. ఇక్కడ ఏది ఎత్తుకున్నా కూడా డబ్బుతో పని అండి. రెండు దినార్లు మూడు దినార్లు ఒక పర్సన్ కి ఎక్కితే డబ్బుతో పని. ఆ ఇప్పటికైతే చాలా ఖర్చు పెట్టేసింది అనమాట నిషమ్మ ఇక్కడ వరకు. ఓకేనా ఫ్రెండ్స్, ఆ ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉండదో కూడా కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. నిషి బాయ్ చెప్ప.
బాయ్.